Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మీ అందరికీ ఈ పథకం గురించి ఒక రెండు నిమిషాలు నేను తెలియజేస్తాను. స్వతంత్ర భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా మంచి క్వాలిటీ సన్న బియ్యం ఎనభై నుంచి ఎనభై ఐదు పర్సెంట్కి ఉచితంగా వచ్చే పథకం ఏ రాష్ట్రంలో కూడా అమలు కాలేదనే విషయం కూడా నేను మనం చేస్తున్నా. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు రేషన్ బియ్యం దొడ్డు రకం, ఇంగ్లీష్లో కోర్స్ గ్రెయిన్స్ అంటారు. దురదృష్టవశాత్తు ఇప్పుడున్న తొంభై లక్షల తొంభై లక్షల రేషన్ కార్డులలో రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల లబ్ధిదారులు అందరికీ ఆరు కిలోల బియ్యం ఇస్తున్నా బియ్యం సరిగ్గా ఉపయోగం రావడం లేదు. లబ్ధిదారులకి చాలామంది ఇది తినలేక తిరిగి అమ్మేసుకుంటున్నారు. ఈరోజు.